నమస్కారం, Media spot News కు స్వాగతం. ఈనాటి ముఖ్య అంశాలు. Media spot news ప్రేక్షకులకు ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన పర్యాటక కేంద్రమైన తలకోనలో వెలసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంటరీ సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుంగనూరు నియోజకవర్గం రొంపిచర్లలో మహిళలకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలోని బహిరంగ సభలో ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయాల బదులుగా జన్మభూమి కమిటీలు ఉండేవని, జగనన్న ప్రభుత్వంలో ప్రజల కోసం సచివాలయాలను ఏర్పాటు చేశారని, పొరపాటుగా కూడా రాబోయే ఎన్నికలలో చంద్రబాబు మాటలు మీరు నమ్మకూడదని, ఆయన గారే ముఖ్యమంత్రి అయితే ఇప్పుడున్న సచివాలయాలు జన్మభూమి కమిటీలుగా మార్చేస్తాడని, అందుకే మనమందరం కలిసికట్టుగా రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని, దాని తోకపార్టీలను తరిమికొట్టాలని, మరోమారు జగనన్నను మనమందరం ముఖ్యమంత్రిగా దీవించాలని ఆయన మహిళలను కోరారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, తాను పుంగనూరు నుంచినే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, లోక్సభ స్థానం రాజంపేట నుంచి ఎంపీ మిథున్ రెడ్డి మరోమారు పోటీ చేస్తారని స్పష్టం చేశారు. సదుం మండలంలో కోటమలై అయ్యప్ప స్వామి ఆలయంలో నూతన సంవత్సరం సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంటరీ సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష సిద్ధేశ్వర స్వామినే నమః.
ధాన్యం ధనం పశుం భవతు లాభం మే సంవత్సరం దీర్ఘమాయుః. సర్వే దేవతా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతే. తస్మాత్ ते సర్వమేవ తేనాప్నోతే. సర్వం జయతే. శతం జీవ శరదా వర్ధమానమిత్యమిలిక.
రానా.
చంద్ర సరే, ఇక్కడ చూడాలి. ఎట్రా?
సదాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
కొద్దిగా వెనక్కి జరుపుకోండి కొద్దిగా. ఓకే స్వామి. స్వామి కనిపించింది.
ఆమె కనిపించింది.
జరుపు, జరుపు.
ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామియే.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
అబ్బా, ఎందుకు దొబ్బేస్తారు మీరు? వీలే ఎలా?
ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం స్వామియే. ఓకే స్వామి. ఒకరు ఒకరు మళ్ళా పడిపోతారు. ఓకే స్వామి. ఓకే స్వామి. ఓకే స్వామి.
ఇప్పుడు దాకా ఈ పంచాయతీలో కంటే ప్రతి ఎన్ని వేలలా అన్ని వేలలా అంతకు ముందు నుంచి మన ఎంపీ గారికి ఉండింది, టోటల్ గా ఉండింది. తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు మొత్తం వచ్చినాయి. కళ్ళు మూసుకొని ఈ పరికారం నుంచి ఎవరు ఏం అడగకుండా మండలంలో మొత్తం.
అదేవిధంగా మన ప్రియత, అదేవిధంగా చిత్తూరు ఎంపీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 196 ఇళ్ల పట్టాలు పంపిణీ.
వరము ఎవరికి ఏం కనుక చేసుకుంటారో తర్వాత జేసీ గారు కూడా ఉన్నారు. మనకు ఇంకా 489వ సంవత్సరం ఎమ్మెల్యే గారిగా.
మీకు అందరు కూడా మన ఈ 4.5 సంవత్సరాలు జరిగిన జగనన్న ప్రభుత్వము, ఇది వరకు జరిగిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ విధంగా పాలన ఉందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మన రొంపిచర్ల మండలమే మీరు తీసుకోండి. మన జగనన్న వచ్చినాక ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినారో, ఏదైతే నేను చేస్తా అని చెప్పినారో, ఈరోజు ప్రతి పథకం కానీ, ఈరోజు మేనిఫెస్టో ప్రతి ఆఫీస్లో కూడా ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తేదీలు చెప్పి మరి ఇదో పలానా తేదీకి నేను ఈ విధంగా పెన్షన్ ఇస్తా అంటే పెన్షన్ కానీ, లేకపోతే ఆసరా కానీ, చేయూత కానీ, ప్రతి ఒక్క అమ్మఒడి కానీ, ఇన్ని పథకాలు కూడా ఈరోజు ప్రజలకు నేరుగా వస్తాయి. ఒక్క రోజు కూడా ఆలస్యం లేకుండా నేరుగా ఒక్కరు ఎవరి రికమెండేషన్ లేకుండా ఈరోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇళ్ళ పట్టాలు కానీ, ఇల్లులు మంజూరు కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఏ పార్టీ అని చూడకుండా, ఏ కులము మతం ఏం చూడకుండా ఈరోజు జగనన్న పాలన ఈరోజు మీ ఇంటి వద్దకే వచ్చి మన ఊర్లోనే సచివాలయంలో మీరు ఈరోజు అన్ని పనులు కూడా చేసుకునే పరిస్థితి మీకు అందరు కూడా తెలుస్తా ఉంది. ఈ పథకాలే కాదు, మన ఊర్లో స్కూల్స్ చూడండి, నాడు నేడు కింద ఈరోజు స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేశారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి, ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ముందున్నాయి, ఈరోజు మన బిడ్డల యూనిఫామ్ ఏ విధంగా ఉంది, వాళ్ళు పెట్టే భోజనం ఏ విధంగా ఉంది, వాళ్ళకి చెప్పే చదువు ఏ విధంగా ఉంది, వాళ్లకు ఈరోజు బ్యాగులు ఇవ్వడం కానీ, అదేవిధంగా పుస్తకాలు ఇవ్వడం కానీ అన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మన బిడ్డలు చదువులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకంలో ఎంతైనా కూడా పూర్తిగా ఈరోజు ప్రభుత్వమే భరిస్తా ఉంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా ముందు కన్నా ఈరోజు ఎంతో మెరుగైన వైద్య సేవలు అందుతా ఉన్నాయని చెప్పి కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇదే ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలా. అందరూ కూడా మహిళలు ఉన్నారు, అందరూ కూడా ఎంతో కష్టపడి మీ కుటుంబాన్ని కానీ మీరు ఎంతో పట్టుదలతో మీ పిల్లల్ని అందరినీ కూడా ఈరోజు పైకి తీసుకొచ్చే పరిస్థితి మీరు అందరూ కూడా చేస్తా ఉన్నారు. ఇది వరకు చంద్రబాబు నాయుడు చెప్పినాడు రైతు రుణమాఫీ చేస్తానని, ఆ మాట ఎగరగొట్టింది వాస్తవమా కాదా? అప్పుడు అందరు కూడా మహిళలకు చెప్పినాడు డ్వాక్రా రుణాలు అన్ని మాఫీ చేస్తాం మీరు కట్టద్దని 2014 ఎలక్షన్లో చెప్పినాడు. ఎలక్షన్ అయినాక ఒక్కరంటే ఒక్కరు కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు. బంగారు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పినాడు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినాడు, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఆ రోజు సచివాలయాలు లేవు, జన్మభూమి కమిటీలు ఉన్నాయి, పెన్షన్ ఉండే వాళ్ళకే రెండో మూడో పెన్షన్ ఇచ్చుకున్నారు ఒకే ఇంట్లో. కానీ నిజంగా ఎవరికైనా పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఇవ్వని పరిస్థితి ఉండింది. ఈరోజు కూడా మనం కానీ ఈరోజు మళ్ళా మనకు జగనన్న లేరనే పరిస్థితి వస్తే సచివాలయాలు వాలంటీర్లు అందరినీ తీసేసి ప్రతి సచివాలయం కూడా జన్మభూమి కమిటీ కార్యాలయాలు అయిపోతాయని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. జగనన్న ఉంటే మనకు పథకాలు ఉంటాయి, జగనన్న లేదంటే ఖచ్చితంగా 2014 నుంచి 19 వరకు పరిపాలన ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా మళ్ళీ అదే పరిస్థితులు తలెత్తుతాయి. మళ్ళీ కూడా మీకు ఏ పథకం కావాలో, ఇల్లు పట్టా కావాలన్నా, లేకపోతే పెన్షన్ కావాలన్నా, లేకపోతే ఆసరా చేతుల్లో డబ్బులు కావాలన్నా మళ్ళా తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళ ఇంటి చుట్టూ చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాల్సిన పరిస్థితి మనకు వస్తుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ప్రతి ఇంటికి కూడా లక్షల్లో అభివృద్ధి చెందింది, లక్షల్లో అందరు కూడా మేలు జరిగింది. ఈరోజు మనకు రొంపిచర్ల మండలంలో మీరందరూ కూడా చూసింటారు ఎన్ని రోడ్లు వేసినారు, కొత్త రోడ్లు. మనకుండే గ్రామీణ రోడ్లు అన్నీ కూడా ఈరోజు పూర్తయిన పరిస్థితి, ప్రతి పల్లికి కూడా వేసినారు. అదే తెలుగుదేశం పీరియడ్లో 5 ఏళ్లలో 2-3 రోడ్లు వేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఇన్ని కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే రాబో రోజుల్లో 2-3 నెలల్లో మనకు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, మళ్ళీ అందరూ వస్తారు, మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తాడు. నేను జగనన్న చెప్పిన దానికి అన్నిటికి కూడా నేను ఇంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి మళ్ళీ ఖచ్చితంగా అందరినీ మోసం చేసే ప్రయత్నం చేస్తారు. మంచి ఏది చెడ్డేది ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించారు. ఒకసారి మీరందరూ కూడా మన కొత్త రాష్ట్రం ఏర్పడినాక 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలించారు, మన జగనన్న ఏ విధంగా పరిపాలించారో మీకు అందరూ కూడా తెలుస్తా ఉంది. మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ముందు ఎంత దూరం ఎన్నిసార్లు తిరగాల్సిన పరిస్థితి. ఈ రోజు మన గ్రామ సచివాలయంలో అన్ని సౌకర్యాలు మనకు ఊర్లోనే అందే పరిస్థితి. పెన్షన్కు క్యూలో నిలబడని పరిస్థితి ఆ రోజు ఉంటే ఈరోజు ఇంటికి పెన్షన్ తెచ్చిచ్చే పరిస్థితి. ఈరోజు ఇన్ని మంచి కార్యక్రమాలు మన జగనన్న చేస్తా ఉన్నారు. జగనన్నకు చంద్రబాబు నాయుడుకు ఒకటే తేడా, జగనన్న చెప్తే ఖచ్చితంగా మాట కోసం ఖచ్చితంగా మాట మనకు నెరవేరుతుంది. చంద్రబాబు నాయుడు చెప్తే ఇది వరకు ప్రభుత్వంలో బంగారు రుణాలు, డ్వాక్రా రుణాలు, రైతు రుణాలు మాఫీ చేస్తాను అందరికీ ఏ విధంగా ఎగరగొట్టినారో ఖచ్చితంగా రాబో రోజుల్లో మళ్ళా కూడా చెప్పినటువన్నీ ఎగరగొట్టేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇల్లులు ఎవరికైతే శాంక్షన్ అయినాయో, పట్టాలు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున కానీ ఒకే అందరు కూడా ఒక మీకు అందరు కూడా కమిట్మెంట్ ఏమంటే, మీరు ఎవరెవరైతే ఇల్లులు కట్టుకోలేరో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు అందరు కూడా ఇల్లు కట్టుకునే దానికి పూర్తిగా సహకారం చేస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ పట్టాల్లో మీరు ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే దానికి చేయండి. ఒక ఇల్లు పూర్తి అయితే రేపు మీ పేరులోనే రిజిస్టర్ అవుతుంది, మీరు అమ్ముకునే పరిస్థితి కూడా ఉంటుంది, మీకు ఒక ఆస్తి సమకూరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా అధికారులకు చెప్తాము, ఇంకా ఎక్కడ మీకు ఎక్కడ కానీ పట్టాలు అవసరం ఉంటే ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వమని చెప్పి కూడా ఈ రోజు అధికారులు కూడా తెలియజేస్తాము. రాబో రోజుల్లో మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నా కూడా మన ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు అంతా కూడా వస్తాయి. నేను ఒకటే చివరిగా ఈరోజు జనవరి 1 త్వరగా ముగిస్తాను. ఒకటే చివరిగా మీకు అందరు కూడా నేను తెలియజేసేది, ఖచ్చితంగా మీరు ఆలోచించుకోండి, మీ మనసాక్షికి ఆలోచించుకోండి. గత ప్రభుత్వం ఇప్పటికి ఒకసారి పోల్చుకోండి. ఇప్పుడు జరిగిన మేలు గత ప్రభుత్వంలో జరిగిన ఏం జరిగింది, మీకు ఏ విధంగా మాటలు చెప్పి మోసం చేసినారో మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటూ, మీ అందరిని కూడా నేను జగనన్నకు మీ ఆశీస్సులు ఉండాలా, మీ దువాలో కానీ మీ ప్రార్థనలో కానీ మీరు గుడిలో పూజ చేసినప్పుడు కానీ ఒక్కసారి మనకు మంచి చేసినా మనకు మేలు చేసిన జగనన్న గురించి మీరు ఆలోచించాలని తెలియజేస్తూ, మోసపు మాటలు రకరకాల ఎలక్షన్లో అప్పుడు చెప్పే మాటలు మీరు నమ్మొద్దు. మీకు నిజంగా మంచి జరిగింటే, మీకు నిజంగా మేలు జరిగింది అనిపిస్తే ఖచ్చితంగా మీరు అందరూ కూడా జగనన్నని ఆశీర్వదించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ సమస్య వచ్చినా కూడా ఈరోజు మన నియోజకవర్గంలో మీకు ఇల్లు కట్టుకునే దానికి ఇంకోటి కానీ ఇంకో ఏ విషయమైనా కూడా ఎల్లప్పుడూ మేము ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మీ ఆశీస్సులు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ కూడా మరొకసారి అందరు కూడా wish you happy new year. అందరు కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరూ కూడా బ్రహ్మాండంగా మీ జీవితాల్లో ఇంకా కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, రాబో సంవత్సరంలో అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు కూడా నమస్కారం.
మనం అడిగి మనం ఇవ్వలేదు, మీ దగ్గర ఓట్లు వేయించుకున్న తెలుగుదేశం పార్టీ వారు కూడా వేయలేదు. చెరువులో కట్టారని చెప్పి అందరూ కూడా దాన్ని పక్కన పెట్టేసి మీకు ఎవరికి కూడా పట్టాలు రాకుండా, ప్రభుత్వం మంజూరు చేసే ఇండ్లు కూడా మంజూరు కాకుండా దాదాపు 40 సంవత్సరాలు మనం పట్టాలు తీసుకోలేకపోయినాం. మరి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్తగా నిబంధనలు సడలించి మీ అందరికీ కూడా మీరు కట్టుకున్న ఇండ్లకు పట్టాలు ఇచ్చేదే కాకుండా ఆ ఇండ్లకు ఇండ్లు కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మొత్తం మీద ఈ చెరువులో కట్టుకునే వారందరికీ కూడా మనం హక్కు పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వారికి అవసరమైన మేరకు ఇండ్లు కూడా మంజూరు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తే ఏ పొద్దు ఏ ముఖ్యమంత్రి కూడా, చాలామంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పరిపాలించారు. ఏ ముఖ్యమంత్రి కూడా పేదలకు ఇళ్ల స్థలాలు ఇయ్యాలా, పేదలందరికీ ఇండ్లు కట్టియాలా, అర్హులైన వారు ఎవరు కూడా మిగిలిపోకూడదని ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో అరాకొరా కట్టిస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకొని, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అయితే జన్మభూమి కమిటీలను పెట్టుకొని ఆ కమిటీలో సభ్యులు ఆ పార్టీ కార్యకర్తల్ని నియమించుకొని వారు చెప్పిన వ్యక్తులకే ఇండ్లు కానీ ఇండ్ల పట్టాలు కానీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ విధంగా కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఎంతో దూరం ఆలోచించి దాదాపు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో మీరందరూ కలిసి అడిగిన సమస్యలన్నీ కూడా ఆకలింపు చేసుకొని ఈరోజు ఆ సమస్యలన్నిటికీ కూడా ఈ 5 సంవత్సరాల్లో పరిష్కారం చేయడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిష్కారమే కాదు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల హామీలు నెరవేర్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల హామీలన్నీ కూడా నెరవేర్చి తిరిగి ఎన్నికలకు పోలేదు. ఈరోజు చూస్తే మహిళల పేరుతో దాదాపు 31,50,000 ఇండ్ల పట్టాలు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇండ్ల పట్టాలు మహిళల పేరు మీదే ఇవ్వడం జరిగింది. మరి మహిళల పేరు మీదే ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు దాకా మనకు 18,63,000 ఇండ్లు రాష్ట్రం మొత్తం మీద మంజూరు చేస్తే 15,96,000 ఇండ్లు కడతా ఉన్నారు. తొందరలో పూర్తి కూడా కాబోతా ఉన్నాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన నియోజకవర్గం విషయానికి వస్తే మనకు 15,778 ఇండ్లు మంజూరు చేశాం. దాంట్లో 14,700 78 ఇండ్లు ఇప్పుడు మనం కట్టుకుంటా ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ రోజు కూడా, నేను చాలా సంవత్సరాలు మీ అందరికీ కూడా తెలుసు, శాసనసభ్యుడిగా ఉన్నాను ఇక్కడ, మనం ఏ రోజు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చిన పరిస్థితి లేదని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున ఇండ్లు కలిగామంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారే దానికి కారణభూతుడని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. పేదల కష్టాలు తెలుసు ఆయనకు, పేదలకు ఏం చేయాలా, ఏ సమయంలో ఏ విధంగా వారిని ఆదుకోవాలని తెలుసు. అందుకే 2 పేజీల మేనిఫెస్టోలో అన్ని హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ 99.5% ఎన్నికల ముందే నెరవేర్చి తిరిగి మీ ముందు ఎన్నికలకు వచ్చే పరిస్థితి వారు ఈరోజు కల్పించారని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. గతంలో మనం చూసాం, 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే ఆ 5 సంవత్సరాల్లో మహిళలకు చెప్పిన మహిళా రుణాలు మాఫీ కాలేదు, రైతులకు చెప్పిన రైతు రుణాలు మాఫీ కాలేదు, ఇచ్చిన ఏ ఎన్నికల హామీ కూడా అమలు కాలేదు. ఈ యువకులందరూ కూడా పాపం కేరింతలేస్తే ఆ రోజు తెలుగుదేశానికి ఓట్లేశారు. ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఆ ఇంటికి ఒక ఉద్యోగం లేదు, ఆ ఉద్యోగాల మాటే లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒకే ఒక సంతకంతో ఒకేసారి 2 లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, మరి ఈ ప్రభుత్వం దాన్ని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన గ్రామ గ్రామంలో సచివాలయాలు కట్టుకున్న ఆ సచివాలయాల్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా దాదాపు 2 లక్షల మందికి మనం ఉద్యోగాలు ఇచ్చాం. వారికి తోడు మనం ఇంకా వాలంటీర్లు కూడా నియమించుకున్నాం. మరి యువకులందరినీ కూడా ఆదుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేశాడని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి మహిళలకంతా కూడా మిగిలిపోయిన మీ వడ్డీతో సహా ఈరోజు మనం అంతా కూడా చెల్లిస్తూ ఉన్నాం. ఆసరా కింద ఇప్పటికే 3 విడతలు ఇచ్చాం. మీ అప్పులు మొత్తం దాదాపు 27,000 పైచిలకు కోట్లున్న రుణాలన్నీ కూడా మనం ఈరోజు చెల్లిస్తూ ఉన్నాం. 4వ విడత ఈ నెలలోనే ఇస్తా ఉన్నాం. 4వ విడత ఇస్తే మహిళా రుణాలన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కి 100% ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మీ తరఫున చెల్లించారని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆధునిక పనిముట్లు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ ఇతరాలు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ కింద ఎరువులు ఇస్తా ఉన్నాం. గిట్టుబాటు ధరలకు రాష్ట్రం మొత్తం మీద 3,000 కోట్లు ధరల స్థిరీకరణ నిధి పెట్టి ఎక్కడా కూడా గిట్టుబాటు లేని సమయంలో ప్రభుత్వమే ఆదుకొని ఆ పండించిన పంటను కొనే పరిస్థితి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తా ఉన్నారు. రైతుల కోసం ఎన్నో రకాల ఈ ప్రభుత్వం పాటుపడింది. ఈరోజు రైతులకంతా కూడా వారి భూమి వారికి దక్కాలని చెప్పే దీంతోనే ఈరోజు జగనన్న శాశ్వత భూ హక్కు కింద సర్వేలు కూడా నిర్వహిస్తా ఉన్నామని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు రైతులకంతా కూడా మనం చెప్పిన మేరకు రైతు భరోసా కింద మనం ప్రతి సంవత్సరం కూడా 2 దఫాలుగా డబ్బులు ఇస్తా ఉన్నాం. ఇప్పటికే 4 సార్లు ఇచ్చాం, మనం 5వ సారి కూడా ఇవ్వబోతా ఉన్నాం. మరి ఈ విధంగా రైతులు కానీ, మహిళలు కానీ ఆదుకునే పరిస్థితి, యువకులు కానీ ఆదుకునే పరిస్థితి ప్రభుత్వం చేసిందనేది మీరు గమనించాలి. మనకు 5 సంవత్సరాల్లో అధికారం ఇచ్చినా కూడా ప్రజలు కేవలం 3 సంవత్సరాలే మనం పరిపాలించగలిగాం. మీకంతా కూడా తెలుసు, 2 సంవత్సరాలు కరోనాతో ఈ రాష్ట్రమే కాదు ప్రపంచమంతా కూడా అతలాకుతలం అయిపోతే అలాంటి పరిస్థితుల్లో ఆ 2 సంవత్సరాలు ఏ పని ఏమి చేయలేకుండా ప్రభుత్వం నిర్వీర్యంగా ఉండి కేవలం మన ప్రజలను బ్రతికించుకున్నాం ఈ కరోనా నుంచి అని అనేక సేవలు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా బాధితులకంతా కూడా అందించిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఇందాకనే మన ఎంపీ గారు చెప్పారు, బడులన్నీ కూడా చాలా తీర్చిదిద్దారు, ఇంగ్లీష్ మీడియంలోనే చెప్తా ఉన్నారు. 8వ తరగతి పిల్లలకు అంతా కూడా ట్యాబ్లు ఇస్తూ ఉన్నారు. ఆ ట్యాబుల ద్వారా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు చదువుకునేదానికి అవకాశం కల్పించేదే కాకుండా బుక్కులు కూడా అదేవిధంగా ప్రింట్ చేసి ఒక పేజీలో ఇంగ్లీష్ మీడియం దాన్ని తర్జుమా చేసి తెలుగులో కూడా చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చదువుకుంటే ఏదైనా ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఉద్యోగ అవకాశాలు తెచ్చుకునేదానికి ఇంగ్లీష్ మీడియం ఉపయోగపడుతుంది అనేది వేరే చెప్పనక్కర్లేదని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉన్న జిల్లాలు 13 జిల్లాలు ఉంటే ఈరోజు 26 జిల్లాలు చేసేదే కాకుండా 26 జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, ప్రతి జిల్లాకు ఒక మంచి హాస్పిటల్ తీసుకొచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. దాదాపు గతంలో ఉన్న 1000 చిల్లర వ్యాధులకు మాత్రమే ఆరోగ్యశ్రీలు వర్తింపజేస్తూ ఉంటే ఈరోజు ఆరోగ్యశ్రీ కింద 2300 పైచీలకు జబ్బులకంతా కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందిస్తూ ఉన్నారు. అందించేదే కాదు, ఈరోజు మీరు చూశారు, మొన్న వారమే దాదాపు 25 లక్షల దాకా ఒక జబ్బుకు ప్రభుత్వం ముందుకొచ్చి ఖర్చు చేస్తుంది. ఏ పేదవాడు కూడా అప్పుల పాలు కాకుండా, వారి కుటుంబం ఆర్థికంగా చితికిపోకుండా అంత పెద్ద ఎత్తున 25 లక్షల దాకా ఖర్చు చేసే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం, మనం ఇక్కడ కూడా మనం చెప్పుకోవాలంటే ఇందాక చెప్పారు ఎంపీ గారు, ప్రతి ఊరికి కూడా రోడ్లు వేసామని చెప్పి. రోడ్లు వేసేదే కాదు, చాలా సంవత్సరాలు మీరు నాకు ఓట్లు వేశారు. ఓట్లు వేసినా కూడా ప్రతిఫలంగా మనం ఎప్పుడు కూడా అపోజిషన్లోనే ఉన్నాం. మనం కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే కూడా అప్పుడు కూడా మనం ముఖ్యమంత్రులకు వ్యతిరేకంగా ఉన్నాం. అది ఆ దురదృష్టం వల్ల మనం అనుకున్న అభివృద్ధిని సాధించలేకపోయినా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చిన వెసులుబాటు వల్ల ఈరోజు ప్రతి ఊరికి కూడా రోడ్లు వేసిన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి ఊరికి కూడా 10 ఇండ్లుండే ఊరికి కూడా 20,000 లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం. ఇవన్నీ పూర్తి అయితే మనం జగన్మోహన్ రెడ్డి గారి ఊరి దగ్గర ఉన్న గండికోట రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఓవర్ హెడ్ ట్యాంకు కూడా నింపి ఇంటింటికి కుళాయి ద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి కూడా రాబోయే రోజులు కల్పిస్తా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా మనం చేపట్టిన ఆవులపల్లి రిజర్వాయర్ సుప్రీంకోర్టులో కేసు వేసి దాన్ని స్టే తేవడం జరిగింది, పనులు కూడా నిలిపేయడం జరిగింది. మరి ఈ నెలలోనే హీరింగ్లు కూడా ఉన్నాయి సుప్రీంకోర్టులో. అది కన్నా మనకు అనుకూలంగా వస్తే తప్పకుండా ఎన్నికల లోపే ఆ రిజర్వాయర్ కూడా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ రిజర్వాయర్ పూర్తి అయితే మనకు సదుము, కోమల, పీలేరు, పులిచెర్ల, రొంపిచెర్ల ఈ 5 మండలాలకు పూర్తి స్థాయిలో సాగునీరు, తాగునీరు 365 రోజులు ఇచ్చే పరిస్థితి వర్షాలు లేకపోయినా కూడా ఉంటుందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రాంతం అంతా కూడా కరువు ప్రాంతం, ఇక్కడ అంతా కూడా అందరూ రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, మహిళలు నీళ్లు తెచ్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి మనం వెసులుబాటు కల్పించాలని చెప్పి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వారు మంజూరు చేశారు. ఇవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. మీరందరూ కూడా గమనించాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఈ 3 సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో చేశాం. అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు చేశాం, సంక్షేమ పథకాలు ఒకవైపు అమలు చేశాం. ఎక్కడ కూడా వివక్ష లేదు, మన పార్టీలు చూడలేదు, లేదా మనకు ఓట్లేసారా లేదా చూడలేదు. మనం కేవలం చూసినదంతా కూడా పేదరికాన్ని ఒక కులబద్ద మాదిరి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అర్హులైన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందించారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో ఓట్లేస్తారు ఇక్కడ చేయకూడదు అని ఆలోచన చేయలేదు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, మనకు ఓట్లైన పల్లెలకు కూడా తారు రోడ్లు వేసాం, మన ఓట్లైన ఊర్లకు కూడా మనం ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మిస్తూ ఉన్నాం. మరి రేపు వాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంటుంది, ఆ ఊర్లకు కూడా సాగునీరు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ మన ప్రభుత్వం వివక్ష చూపడం లేదు. మనం చూస్తూ ఉండేదల్లా ఈ ప్రాంతం అభివృద్ధి చెందల్లా, ఈ ప్రాంతంలో ఉండే పేదలందరూ కూడా బాగుపడాలా అని చెప్పి చూస్తూ ఉన్నాం తప్ప ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదల కొమ్ము కాస్తా ఉందనేది పేదలందరూ కూడా మీరందరూ కూడా గమనించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తారు, మరి నేను శాసనసభ్యుడిగా పోటీ చేస్తా ఉన్నాను యథావిధిగా. మరి మాకు మీరు అత్యంత మెజారిటీ ఇస్తారని కూడా తెలుసు. అయినా కూడా వచ్చాడు, ఇక్కడ ఏదో ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోయాడు, ఓట్లు అడగలేదని చెప్పి మీరు అనుకోకూడదు. కాబట్టి మీ అందరికీ ముకిళిత హస్తంతో నేను కోరుకుంటా ఉన్నా, తప్పకుండా మంచి మెజారిటీ ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
రోడ్లు, సిమెంట్ రోడ్లు మొత్తం వచ్చినాయి. కళ్ళు మూసుకొని ఈ వరము ఎవరికి ఏం కనుక చేసుకుంటారో జేసీ గారు కూడా ఉన్నారు. మనకు ఇంకా 400 ఇల్లు. 89వ సంవత్సరం ఎమ్మెల్యే గారిగా మన ఈరోజు 141 ఇల్లు గారు, ఎంఆర్ఓ గారు, మన మినిస్టర్ గారు, మన ఎంపీ గారు మొత్తం చొరవ తీసుకొని ముందు చేసి ఈ రోజు.
ఫోన్ ఉంది కదా అని తిప్పుతాను.
మాస్క్ ఎందుకు తీస్తారా? మాస్క్ ఎట్లా తీస్తారా?